Hello everyone, welcome back to my channel Minni Collection. Minni కలెక్షన్స్లో మంచి కలెక్షన్ అయితే వచ్చిందనమాట. అవి ఏంటి అనేది చూపిస్తానండి. అంతకన్నా ముందుగా మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అయితే చెప్పేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని, మన ఛానల్లో pearls, beads, hooks, everything items అయితే ఉన్నాయండి. మేకింగ్కి సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుందండి, బెల్ని ఆల్ అని క్లిక్ చేసుకోవాలి. బెల్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. సార్ అయితే చూడండి ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ని ఎలా ఆల్ అని క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఇది మన ఛానల్ కదండి, మినీ కలెక్షన్ ఛానల్ కదా. మనం వీడియో ఓపెన్ చేస్తే ఇలా వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోమని చూపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ బెల్ వచ్చింది కదండి, చూడండి ఇక్కడ గంట సింబల్ వచ్చింది కదా, గంట సింబల్ మీద ఇలా క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆల్ అని వస్తుంది కదా, ఆల్ మీద క్లిక్ చేసుకోవాలండి. ఇంతేనండి, మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇది అందరి కోసం చూపించట్లేదండి, కొంతమందికి నోటిఫికేషన్ రావట్లేదు అని అన్నారు. అందరికీ అయితే నేను మెసేజ్లో కానీ అలా చేయలేను కదా, వీడియోలో అందరికీ క్లారిటీ వస్తుందని ఇలా చూపించానండి. ఓకేనా అండి, ఇంతేనండి. సబ్స్క్రైబ్ అయితే అలా చేసుకోవాలి. తర్వాత వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇవి సైడ్ బ్రోచర్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదనుకోండి లాకెట్ కింద అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు మీకు బ్లాక్ బీడ్స్ కూడా చూపించాం కదా, వాటికైనా సరే లాకెట్ కింద కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటాయండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, పింక్ అండ్ గ్రీన్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఇవి వచ్చేసి నక్షి పాలిషింగ్తో వస్తుందండి, నక్షి క్వాలిటీ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మెహందీ పాలిషింగ్ వస్తుంది. మీకు ఇక్కడ స్క్రూ అయితే ఉంటుందండి. మీరు లాకెట్ కింద అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదనుకుంటే సైడ్ బ్రోచర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మేకింగ్ చేసుకుంటారు కదా మీరు, టూ పీస్ తీసుకొని మీరు మేకింగ్ చేసుకొని three lines three lines step by step వేసుకొని మీరు మేకింగ్ చేసుకున్న చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి సింగిల్ హోల్ ఉంది కదా, మీకు ఏవైనా సరే బీడ్స్తోని సింగిల్ లైన్తో మేకింగ్ చేసుకొని హుక్కు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇవైతే మాకు వద్దు మేము లాకెట్ లాగా వేసుకుంటామంటే ఇక్కడ ఏవైనా బీడ్స్ మేకింగ్ చేసుకొని లాకెట్ లాగా కూడా వేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఓకేనా అండి? స్క్రీన్ షాట్ కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. Hyderabad fifty rupees, A P sixty, other state వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. Below fee five hundred bill చేసి ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది. మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్ కలర్ అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. బ్రోచర్స్ అనమాట. మీరు మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి అలా హోల్స్ ఉంటాయి, కింద కూడా హోల్స్ వస్తాయండి. టూ వస్తాయన్నమాట, ఆపోజిట్ వస్తాయి. మీరు ఇలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు, ఇలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. మంచి నక్షి పాలిషింగ్తోనైతే వస్తాయండి. మీరు ఏవైనా సరే త్రీ are four lines అలా తీసుకొని మేకింగ్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఒకసారి ఒకసారి చూపిస్తున్నాను చూడండి వీడియోలో అయితే, ఎందుకంటే కొంతమందికి తెలియదు కదా ఎలా మేకింగ్ చేసుకోవాలి అనేసి, వాళ్ళ కోసమని చూపిస్తున్నానండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయండి. ఇలా మీకు సైడ్ బ్రోచర్ కింద వచ్చేస్తాయి. మీకు మధ్యలో వచ్చేసి ఏదైనా లాకెట్ వేసుకోవచ్చు, లేదనుకోండి స్టెప్ బై స్టెప్ అయినా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హోల్స్ ఉంటాయండి, చూస్తున్నారు కదా, ఇక్కడ హోల్స్ ఉంటాయి, కింద కూడా ఇక్కడ హోల్స్ ఉంటాయి అన్నమాట. మంచి నక్షి పాలిషింగ్ అండి ఇవన్నీ కూడా. చూడండి, చాలా బాగున్నాయి. మీకు రెండు కలిపే four nine one forty nine rupees అండి. One pair one one forty nine rupees. ఇది సింగిల్ పీసే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Shipping extra. ఇవి వచ్చేసి నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ అనమాట. క్వాలిటీ అయితే ఇలా ఉంటుందండి. చూడండి దగ్గర నుంచి ఒకసారి చూడండి. మల్టీ కలర్ వచ్చేస్తుంది మీకు. పింక్ అండ్ గ్రీన్ గ్రీన్ వస్తుంది అనమాట. వేటికైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా వస్తాయండి. మధ్యలో వచ్చేసి ఇలా హోల్ అయితే ఉంటుంది. మీరు సింగిల్ బీడ్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదనుకోండి మీరు మధ్య మధ్యలో అయినా సరే ఇలా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని అయినా సరే బీడ్స్కు, బిగ్ సైజ్ బీడ్స్కు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మాకు వద్దు అనుకుంటే బ్లాక్ బీడ్స్కు ఉంటాయి కదండి, మీరు black beads three four lines తీసుకొని ఇలా పెండెంట్ కింద అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? మీకు వన్ బీడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఎన్ని కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకున్నాక కింద మెన్షన్ చేయండి మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనేది. ఓకేనా?
అలాగే ఇది కూడా రీస్టాక్ అయ్యాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీటి మధ్యలో ఇవి సన్నగా పలకల్లాగా ఉన్నాయి కదండి, హైడ్రో బీడ్స్కు మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. వేసిన తర్వాత మీకు లుక్ కనిపిస్తుందండి. దగ్గర నుంచి మీకు కనిపించట్లేదు. చాలా వస్తాయండి ఇవైతే, చాలా ఉంటాయి. కట్టర్తోని మెల్లిగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా సింగిల్ పీస్ అయితే వస్తాయండి, సన్నం ఉంటాయి. స్పిన్నర్స్కి యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇలా వస్తాయండి. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ముందే చెప్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి మైక్రో గోల్డ్ పాలిష్. ఓకేనా? నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి, మళ్ళీ రీస్టాక్ చేయించాము. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగుంటాయండి. ఇందులో అయితే చాలా పీసెస్ వస్తాయండి, చాలా వస్తాయి. మీరు నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పడం అయితే జరిగింది. ప్లేయర్తోని మెల్లిగా తీసుకుంటే సరిపోతుంది, అటాచ్ అయ్యి ఉంటాయి. ప్లేయర్తో మెల్లిగా తీసుకుంటే సరిపోతుంది. ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఇవి స్పిన్నర్స్ అండి. Spinners three mm size spinners అండి. చూడండి, ఒక్కసారి చూడండి, త్రీ ఎంఎం సైజ్ అండి. మీకు డిఫరెంట్ అయితే చూపిస్తానండి. ఇవి స్పిన్నర్స్ అండి. ఇవి మీకు తేడా చూపిస్తాను అన్నాను కదా, ఇవి చూడండి. ఇవి జీరో సైజ్ అండి, వన్ ఎంఎం సైజ్ అలా ఉంటాయి. చూడండి, డిఫరెంట్ అయితే ఇలా ఉంటాయండి. వీటికి వీటికి డిఫరెంట్. ఎందుకంటే మళ్ళీ వీడియోలో చూసి ఇవి ఇంత కాస్ట్ ఉన్నాయి, ఇవి ఇంత ఉన్నాయని మళ్ళీ నన్ను అడుగుతారు, అందుకనేసి చూపిస్తున్నాను. ఇవి స్టార్టింగ్ సైజ్ అండి. ఇంత ఇందులో జీరో సైజ్ కూడా ఉంటాయండి, జీరో సైజ్ ఉంటాయి. ఇవి సెకండ్ సైజ్ అండి. అంటే మీకు ఆల్రెడీ స్పిన్నర్స్ అంటే ఏవైతే ఇస్తున్నావో అవే స్పిన్నర్స్ అనమాట. ఇందులో వచ్చేసి త్రీ ఎంఎం స్పిన్నర్స్ అండి. మీకు ఏవి కావాలంటే అవి అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇవైతే మీకు తెలుసండి ఆల్రెడీ. ఇవి వచ్చేసి ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించడం అయితే జరిగిందండి. ఓకేనా? ఇవి పింక్ కలర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ లైన్ పడుతుందండి. ఇవి three mm size forty rupees line పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. కొంచెం వెయిట్ కూడా ఉంటాయండి ఇవైతే. ఓకేనా? ఫార్టీ రూపీస్ లైన్ అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. పింక్ కలర్ అండి, పింక్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. ఇది వన్ ఎంఎం సైజు, ఇది త్రీ ఎంఎం సైజ్ అండి.
ఓకేనా? బ్లాక్ ఒకటి పింక్ ఒకటి మాత్రమే అవైలబుల్ ఉందండి. త్రీ ఎంఎంలో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ బాగుంటుందండి, చూడండి మీకు అర్థమవుతుంది. ఇందులో మీకు ఇంకా తక్కువ క్వాలిటీ కూడా ఉంటుంది. మేము అవి తెప్పించలేదండి, ఎందుకంటే మరి అవి తీసుకొచ్చి మనము సేల్ చేసినా కూడా అంతగా నచ్చరనమాట. ఇవి అయితే క్వాలిటీ బాగుంటుంది అనేసి తెప్పించడం అయితే జరిగిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కూడా సేమ్ అండి, మీకు బ్లాక్ కలర్ వచ్చేసి త్రీ ఎంఎం సైజు థర్టీ రూపీస్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. త్రీ ఎంఎం సైజ్ అండి ఇవి, త్రీ ఎంఎం సైజు స్పిన్నర్స్ అండి ఇవి. థర్టీ రూపీస్ లైన్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉందండి. లెంత్ వచ్చేసి మీకు థర్టీన్ are fourteen inches ఉంటుందండి. స్పిన్నర్స్ లైన్ ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించానండి. ఇవి తక్కువ ఉన్నాయండి. Three mm size twelve inches length ఉన్నాయి. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది త్రీ ఎంఎం సైజ్ ఏమో థర్టీ రూపీస్ అండి. ఓకేనా? Three mm size spinners thirty rupees line అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. బ్లాక్ అండ్ పింక్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వేరే కలర్స్ అయితే మేము తెప్పించలేదండి, ఎందుకంటే మాకు కలర్స్ పింకు అందరికీ నచ్చుతుంది, అలాగే క్వాలిటీ బాగుందనేసి టూ కలర్స్ మాత్రమే తెప్పించాము. మీకు ఇంకేదన్నా కావాలి అనుకుంటే మెన్షన్ చేయండి, అవి కూడా తెప్పిస్తాము. ఓకే, ఇది పింక్ అండి. పింక్ వచ్చేసి కూడా మీకు ఫార్టీ రూపీస్ లైన్ పడుతుంది. ఓకేనా? ఇవి కూడా చిన్న లాకెట్స్ అండి. మీకు ఇంతకుముందు మేము తెప్పించడం జరిగింది కదా, అవే చిన్న సైజ్ లాకెట్స్ అండి. మీరు బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా స్పిన్నర్స్కైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. వన్ లైన్ అయినా సరే టూ లైన్స్ అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చు అండి. ఒకసారి ఇలా వస్తుందండి. మీకు కాలేజ్ మీకు ఆఫీస్ వేర్ అయినా సరే చాలా బాగుంటుంది. లేదనుకోండి బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, కట్టు తీగతో నల్లిన బ్లాక్ బీడ్స్, వాటికైనా సరే మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్క్రూస్ అయితే ఉంటాయండి రెండు. ఓకేనా?
యాడ్ చేసుకొని జంపరింగ్స్తో యాడ్ చేసుకొని మీరు హుక్కు పెట్టేసుకుంటే సరిపోతుందండి. మీకు లేదు దీనికి మేకింగ్ చేసుకోవాలి అనుకుంటే థ్రెడ్ ద్వారా మేకింగ్ చేసుకోవాలి. ఓకేనా? వీటి కాస్ట్ అయితే చెప్తానండి. ఇది రీస్టాక్ అయ్యాయి, ఫార్టీ నైన్ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు బ్లాక్ బీడ్స్కు సింగిల్ లైన్కైనా సరే వేసుకోవచ్చు, లేదా మన దగ్గర టూ లైన్స్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఫిఫ్టీ రూపీస్ ఒకటి, థర్టీ రూపీస్ ఒకటి, వాటికైనా సరే మీరు వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. క్వా క్వాంటిటీ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుంది చిన్న పెండెంట్ అండి. కాలేజీకైనా సరే, మీరు ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా సరే సింపుల్గా, చాలా సింపుల్గా వేసుకొని వెళ్ళినా చాలా బాగుంటుంది. మీకు ఇందాక పింక్ లైన్ చూపించాను కదా, వాటికైనా సరే సింగిల్ లైన్ వేసుకొని సింగిల్ లైన్ వేసుకొని మేకింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈచ్ వన్ పీస్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్ మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. నక్షి పాలిషింగ్తో వస్తుందండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. స్క్రూ మీకు వేసుకోవడానికి అయితే ఇక్కడ స్క్రూ లేదనమాట. ఓన్లీ మీకు సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఇచ్చానండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. మీరు గుట్టపూసలైనా సరే ఏవైనా సరే వేసుకోవచ్చండి. రామ్ పరివార్ పెండెంట్ అండి. ఇందులో వచ్చేసి ఈ కలర్ ఒక కలర్, ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉందండి. ఒకసారి ఇది కూడా మీకు చూడండి, ఈ కలర్లో వస్తుంది, పర్పుల్ కలర్లో వస్తుందండి. Ram Parivar pendant two piece available ఉన్నాయండి. ఇది వచ్చేసేమో మీకు పింక్ గ్రీన్ వస్తుందండి. పింక్ గ్రీన్ వస్తుంది. కుందన్స్ అండి ఇవన్నీ. చుట్టూ అయితే మంచి స్టోన్స్ అయితే ఇచ్చారు. కమ్మలు అయితే లేవండి, ఓన్లీ పెండెంట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది కావాలి అనుకుంటే ఇది కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఉంటుందండి. ఇది లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇలా వస్తుందండి. చాలా బాగుందండి పెండెంట్ అయితే. మీకు చుట్టూ కింద మొత్తం ఇలా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందండి. మీకు గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి లక్ష్మీదేవి లాకెట్.
చూడండి, మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్ అయితే ఇవ్వలేదండి. సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఇచ్చారు, టూ హోల్స్. మీరు స్పి ఈ స్పిన్నర్స్కైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. వేటికైనా లేదనుకోండి పగడాలకైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీకు సేమ్ గోల్డ్ లాకెట్ వేసుకున్నట్టే ఉంటుందండి. లాకెట్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇందులో కూడా టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. టూ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు వన్ వన్ పీస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సేమ్ లాకెట్ అండి, సేమ్ ఉన్నాయి. ఇందులో ఏ లాకెట్స్ తీసుకున్నా సేమ్ ఇలానే వస్తాయండి. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు గోల్డ్లో చేయించుకుంటే ఎలాంటి పాలిషింగ్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి పాలిషింగేనండి. అష్టలక్ష్ములండి. పైన ఫైవ్ వచ్చాయి, కింద వచ్చేసి ముగ్గురు లక్ష్మీదేవులు వచ్చారు. పైన ఐదు ఫైవ్ మెంబర్స్ వచ్చారనమాట. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అష్టలక్ష్మి చాలా బాగుందండి. నచ్చితే అయితే అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. హోల్సేల్ ప్రైస్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా ఐటెం నచ్చితే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవడం జరుగుతుంది. ఇవైతే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఆఫర్ ఎలాగా ఏంటి అనేది ఒకసారి వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి, నేనైతే చెప్తాను. ఓకేనా? ఈ వీడియోకి మాత్రం కంపల్సరీగా ఫిఫ్టీ లైక్స్ ఫిఫ్టీ కామెంట్స్ అయితే రావాలండి. మన వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. వాళ్ళకి ఇలాంటి లాకెట్స్ చాలా సింపుల్ సింపుల్ లాకెట్ ఇప్పుడు వచ్చేది, నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం కదండి. ఇలాంటి లాకెట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనండి, ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.